Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే దీపావళి పండుగ రోజు ఎలా చేసుకున్నాము మా సైడ్ అనేసి. ఇంకైతే మాది విలేజ్ అండి. ఇంకైతే కట్టెల పొయ్యిలో వచ్చేసి అరిసెలు చేస్తున్నాము. ఇంకా పిండి వంటలే కదా ముఖ్యము దీపావళి పండుగ అంటేనే, అందుకని చేస్తున్నాము. ఇంకైతే అరిసెలు అంటారు కొంతమంది, మేమైతే కజ్జాలు అంటాము. ఇంకైతే చూడండి, కజ్జాలు బెల్లంతో చేసిన అరిసెలు అనమాట. మేమైతే బెల్లంతో చేసిన కజ్జాలు మా ఊర్లో అంటారు విలేజ్లో అయితే. ఇంకైతే చేసి చేసి కట్టెల పొయ్యిలో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అంతే చేసి ఒక దగ్గర పెట్టేసాము. తర్వాత వచ్చేసి పూలు అయితే తీసుకొచ్చారు మా నాన్న, చామంతి పూలు అనమాట. కిలో నూట యాభై రూపాయలు పోతుంది. ఇంకైతే అంతలోగా మా హస్బెండ్ అయితే ఊరు నుంచి వచ్చారు, మా అత్త ఊరు ఊరు నుంచి అనమాట. ఇంకా రాగానే మా పాప చూడండి ఎంత బాగా నవ్వుతుందో. మా పాప అంటే చాలా ఇష్టం అనమాట మాకు. ఎందుకంటే మాకు సిక్స్ ఇయర్స్ తర్వాత మా పాప పుట్టడము. ఇంకా మా దీపావళి ఫెస్టివల్ వచ్చిన తర్వాత వచ్చేసి మా పాప పుట్టిన తర్వాత వచ్చేసి ఫస్ట్ టైం అనమాట దీపావళి పండుగ చేయడము. ఇంకైతే మా అమ్మోళ్ళు చూడండి తడుతున్నాడు, మా అమ్మమ్మ అయితే వేస్తుంది, ఎత్తుతున్నారు. ఇంకైతే చామంతి పూలు అంతా కూడా ఒక సైడ్ అయితే పెట్టేసి ఇంకా అన్నీ కూడా కట్టి మిక్సింగ్ చేసాం చూడండి. వైటు, ఎల్లో, ఇంకా వాడే మళ్ళీ రెడ్ అనమాట. అన్నీ మిక్సింగ్ చేసి దేవుని కోసం అలంకరణ, పూజా గదిలో అలంకరణ ఉంటేనే కదా బాగుంటుందనేసి ఇలా కట్టి అయితే పెట్టేసాము. సండే నైట్ అనమాట. ఇంకైతే మండే ఉంటుంది, సోమవారం అనమాట మాకు దీపావళి పండుగ. కొంతమంది సోమవారం చేసుకుంటున్నారు, కొంతమంది మంగళవారం చేసుకుంటారు. మీరు ఎప్పుడు చేసుకో కామెంట్ చేయండి. చూడండి, ఇంకా సోమవారం పొద్దున్న అయితే ఇంకైతే స్నానాలు గిన్నెలు అంతా చేసుకుని తర్వాత వచ్చేసి మామిడి ఆకులు, ఇంకా వచ్చేసి అంటిపిల్లులు, అంటాకులు అయితే తీసుకొచ్చారు మా నాన్న అయితే. చూడండి విలేజ్లో అయితే దొరుకుతుందనమాట, మానలు మానలే ఉన్నాయన్నమాట, తీసుకొచ్చేస్తాము. ఇంకా టౌన్లో అయితే వాళ్ళకి దొరకదు కదా, ఇంకైతే మేము తీసుకొచ్చేస్తాము అరటాకులు, అంటిమాన్లు, ఇంకా అయితే మామిడి ఆకులు అనమాట. ఇది మీషో నుంచి అయితే మా హస్బెండ్ ఆర్డర్ ఇచ్చారు. నా డ్రెస్సు, మా పాప ఫ్రాక్ అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి పూలు అయితే కట్టి పెట్టినాం కదా సండే నైట్ అయితే. ఇంకైతే పూజా గదికైతే తీసుకెళ్తున్నాము, అంతా రెడీ చేయాలి కదా, అలంకరణ చేయాలనేసి. ఇంకా దీపావళికి, దీపావళి ఫెస్టివల్ అంటేనే నోముళ్ళు, నోము దారాలు, నోమక్కులు, తాంబూలము, ఇంకా పూలు, కజ్జాయిలు, అరిసెలండి, ఇంకా అంటి పండ్లు ఇవన్నీ కూడా. ఇంకైతే నోముకుండ చూడండి, నోముకుండ వచ్చేసి రెడీ చేస్తాము. ఇట్లా ప్రతి ఇయరు ప్రతి సంవత్సరం కూడా నోముకుండలో కజ్జాయిలు పెట్టి, అంటే అరిసెలు పెట్టి, తర్వాత వచ్చేసి అంటి పండ్లు, తాంబూలము, నోమక్కులు, నోము దారాలు, పసుపు కొమ్ములు అంతా పెట్టి, ఇంకా రౌండ్గా పూలు చుట్టేసి పసుపు కుంకుమ అంతా కూడా పెట్టేసి ఇలా అయితే పెడుతున్నాము. ఇంకైతే నోము దారాలు చూడండి, మా అమ్మమ్మ అయితే ఇంకైతే ఒక సైడు నేరు నేరుగా పెడుతుంది. ఇంకా డజన్ తీసుకొచ్చామన్నమాట ఒకేసారి షాప్ నుంచి అయితే. ఇంకైతే మా పాపకి నోముడు కూడా గోల్డ్ నోముడు కూడా వేస్తున్నాము. ఎందుకంటే మా పెళ్ళప్పుడు నాకి మా హస్బెండ్కి వచ్చి మా అమ్మ వాళ్ళు నోముళ్ళు ఎత్తిచ్చారు కొత్తగా పెళ్ళయిందని. ఈసారి మా పాప పుట్టింది కదా, ఇంక ఫస్ట్ టైం దీపావళి అనేసి నోముళ్ళు అయితే ఎత్తిస్తున్నాడు. ఇంకా మా బండికైతే పూజ చేసేసాము. నా ఈ ముగ్గు నేను వేసిన ముగ్గు అనమాట. ఇంకైతే చూడండి, నేను ఇంకా దీపాలు రెడీ చేసుకున్నాము. ఇంకా తోరణాలు చూడండి, ఇంకా వాకిలికి తోరణాలే కదా ఇంపార్టెంట్. గుమ్మాని ముందర ఇంట్లో వాకిలికి పూలు వేసి ఇంకా మామిడి ఆకులు వేసి అంటి పిల్లలు అయితే పెట్టేసాము. ఇంకా పూజా గదికి వచ్చేయండి. పూజా గది ముందర కూడా ఇలా అయితే చూడండి, దేవుని గుళ్ళో వచ్చేసి పూలంతా అలంకరించి పెట్టేసాము. ఇంకైతే మా పాప చూడండి అసలు అయితే ఇంకైతే చూస్తూ ఉంది. ఎందుకంటే దీపావళి ఫస్ట్ టైం కదా మా బాబు చూస్తూ ఉండేది పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు మా పాపకైతే ఇంకా వన్ వన్ వీక్ ఉందన్నమాట, లెవెన్ మంత్స్లో పడుతుంది. ఇంకైతే చూడండి ఎంత అలంకరణ చేస్తామో మా పూజా గది, మా ఇంట్లో పూజా గది అనమాట. ఇంకంతే దేవునికి ఇవన్నీ పెట్టేసి ఓ నోముకుండ పెట్టేసి ఇంకా కజ్జాయాలు పెట్టేసి ఇంకా దేవునికి ఇష్టమైన అన్నము, రసము, సాంబారు, అప్పలాలు, బోండాలు అవన్నీ చేసి ఇలా అయితే పూజ అయితే చేసేస్తాము. ఇంత బాగా చేస్తామని ఇయర్ ఇయర్ చాలా బాగా చేస్తాము. ఈరోజు ఇంకా డిఫరెంట్గా చాలా బాగా చేస్తామన్నమాట. నాకు చూసేదానికి కూడా చాలా దేవుని గుళ్ళో ఫస్ట్ అలంకరణ ఉంటేనే కదా అనేసి ఇక్కడ డెకరేషన్ అంతా ఇలా చేస్తామన్నమాట. పూజ అయితే ఇలా అయితే పూజ చేసి ఇలా మొక్కనేసి తర్వాత మా పాపకు కూడా బొట్టు పెట్టేసి ఇంకైతే మా పాపను కూడా మొక్కోమన్నాను, మొక్కో ఉందన్నమాట. ఇంకైతే మా పూజ గది అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీపావళి అంటేనే దీపావళి దీపాలే కదా ఎక్కువ ముఖ్యము. దీపాలు అయితే చూడండి ఇవన్నీ రెడీ చేసేసి దీపాలు అయితే ములిగిచ్చేసాము. ములిగిచ్చేసి దీపాలు అయితే ములిగిచ్చేసాము. తర్వాత చూడండి మా పూజా గదిలో అయితే అక్కడ పెడుతున్నాము. ఈవినింగ్ టైంలో వచ్చేసి ఒక సిక్స్ థర్టీ అలా అవుతే గడపలు గడపలకు పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకైతే తోరణాలంతా కట్టినాం కదా గడపలకంతా కూడా చాలా మంచిది. ఇంకా దీపాలు పెడితే తర్వాత ఇంకైతే ఏమేమి చేస్తున్నాము వంటలు అనేసి చూద్దాం రండి. ఇంకైతే పిండి వంటలు అయితే చేసి దేవునికి అయితే పెట్టేసాం కదా. ఫస్ట్ దేవునికి పెట్టిన తర్వాత మనం తినాలన్నమాట. ఇంకైతే ఫుల్గా ఉండింది, అయిపోయింది. ఇది వచ్చేసి సబ్బియ్యంతో చేసిన పాయసము, నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇంకైతే అందరూ తినేసారండి. ఇంకా లాస్ట్ నేనే అనమాట, ఎందుకంటే మా పాపను పట్టుకున్నాను కదా. వైట్ రైస్, ఇంకా బోండాలు చేస్తున్నాము, ఇంకా సాంబారు, అప్పలాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకైతే చూడండి దీపాలు కూడా పెట్టేశాను. దీపాలు పెట్టిన తర్వాత పటాసులు అంటీయకూడదు కదా, ఇది పొల్యూషన్ అండి. ఇంకా జంతువులకు కానీ మనుషులకు కానీ హాని కదా, హానికరం కదా. పొల్యూషన్ వల్ల ఆ పొగ అనేది తీసుకోవడం వల్ల అనారోగ్యంకి పాడవుతారనేసి నేనైతే ఇలా పూలు పూలు బాణాలతో అయితే ఇలా పూలతో అయితే ఇలా తిప్పుతూ ఉన్నానన్నమాట. ఇంకైతే ఇక్కడ వచ్చేసి పూలు పూలుగా వస్తుంది కదా, మా పాపకు చూపించాలి అనేసి నేను ఇట్లా అంటిస్తుంటే అసలు మొలగడం లేదు, అది మండుతుందా లేదా అనేసి భయంతో కొంచెం ఒక సైడ్కి అయితే వచ్చేసాను. రాగానే చూడండి అది స్టార్ట్ అయిపోయింది. అబ్బా, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. I'm so happy అనమాట. ఎలా చేసుకున్నాం మీ దీపావళి కామెంట్ చేయండి, లైక్ చేయండి.